ఎప్పుడు నాకు అప్పు తీసుకురాలే దేవుడు, చదువు లేకుండా మీతోటే జరిగించాడు. మీరు నమ్మకం ఉండండి, దేవుడు మిమ్మల్ని మీ పిల్లల్ని మీ పనులను ఆశీర్వదిస్తాడు. ఆ మాట కింద మాట చూడాను, నీవు చల్లగానైనను ఎచ్చగానైనను ఉండినా మేలు.
నీవు చల్లగానైనను వెచ్చగానైనను ఉండిన మేలు. నీవు వెచ్చగానైనను చల్లగానైనను ఉండక నులి వెచ్చగా ఉన్నావు.
నువ్వు వెచ్చగానైనను చల్లగానైనను ఉండక ఎట్టున్నావంట నువ్వు? మీరంతా నులివెచ్చగా అంటే పనికిరాదు అక్కడ. చల్లగా పనికిరాదు, నులివెచ్చ కూడా పనికిరాదు. ఇంకా కొద్దిగా ఎచ్చగున్నా పనికిరాదు. మండుచూ ఉండాలి ఆత్మ. ఒక అభిషేకం నీకు కావాలి, ఒక ఆత్మ నీకు కావాలా. ఇక్కడ చూస్తావు పిల్లల్ని, తల్లిదండ్రుల్ని, అన్నదమ్ముల్ని అందరిని ఒక అరవై డెబ్బై ఏళ్ళు చూస్తావు, అక్కడ చూడలేరు మీరు. మనసు మార్చుకున్నోడికే దైవ లక్షణాలు, దేవుని రాజ్యం, దేవుని ఉపదేశం క్రమంగా విన్నోళ్ళే పరలోక రాజ్యాన్ని వెళ్తారు. ఏదో నీకు మనసు వచ్చినట్టు తిరిగి నాకు మనసు వచ్చినట్టు చెప్పి ఆ ఇవన్నీ చేస్తే దేవుని చిత్తము మీరన్నాడు ప్రభు బిడ్డలు కాలేరు. ఏడ కాదు, నువ్వు పాలే దగ్గర పోయినా ఇంకా నువ్వు పాలు దాకా వచ్చినా, నీళ్ళు దాకా వచ్చినా, నెయ్యి దాకా వచ్చినా నా కాడ అసలు కుదరనే కుదరదు. అది ఉంటే అటైనా ఉండాలి, లేకపోతే ఇటైనా ఉండాలి. అది అంటే ఏడ దేవుడు ఉన్నాడు, ఆ దేవుడు ఆ ఏరే దేవుడు ఆడున్నది.
ఆడికే పోతారు జనం.
నువ్వు విశ్వసించటంలో నిన్ను సాతానుగాడు మోసం చేస్తానేమని నువ్వు గుర్తు పెట్టుకోవాలి. మీరు ఇదే యోహన్నాన్ గారి కాడికి వస్తారు చాలా మంది, దెయ్యాలు పెట్టిన వాళ్ళు, రోగాలు వచ్చిన వాళ్ళు. మా నాన్నకి తీరికలేదు ఆడ. మమ్మల్ని స్పెషలిస్ట్ చేస్తే నాకు వద్దులే నాయన ఆ స్పెషలిస్ట్ మీరు చూసుకోండి అని చెప్పిన. నేను పరలోక రాజ్యానికి పంపాలి, దేవుడు నన్ను లెక్కడుగుతాడు. మీరు ఇంటికి పోయి మీ తలంపుల్లాగా మీరు పిచ్చి పిచ్చిగా జీవించొద్దు. మీకు ఏదైనా తెలియకపోతే ఫోన్ చేయండి, దేవుడు మీతో మాట్లాడి సరి చేస్తాడు. ఇన్ని సంవత్సరాలు అట్లా జీవించరు కానీ అట్లా జీవించకండి. ఏది మంచో ఏది చెడు నీ ముందు కనిపిస్తున్నది నీకు గుంటే. నువ్వు తీసుకున్న బావి అది, నువ్వు తీసుకున్న నరకమే అది. క్రమం లేని జనులు ఏమయ్యారు? గుంటలో పడ్డారు. క్రమంలో ఉన్న జనులు కనాను చేరి దేవుని రాజ్యాన్ని వారు స్వతంత్రించుకున్నారు. మంచి మంచి పండ్లు, మంచి మంచి భూమి.
మంచి మంచి గొర్రెలు, మంచి మంచి ఆవులు, బలము కలిగినవి దేవుడు వారి రాజ్యంలో ఉంచాడు. దేవుడు కోరుకునేది కూడా అదే. దేవుని మాట విన్న పిల్లలు బాగుపడతారు. మరి ఇంతమంది ఉన్నారు, వచ్చి ముందొచ్చి ఊడిసి మంచిగా కడిగి చేపలు గిట్ట, మీకు ఎంత ఆశీర్వాదం. మనము దేవుడు చెప్పాడు, ఇక్కడ మనం ఒక తల్లి పిల్లలాగా ఉండాలంట. సంఘం అంటే మీకు మీలాగా జీవిస్తుంది. ఆ ఫిలిప్పీలో ఉంటది ఆ మాటలు, మీరు చదవండి అక్కడ పోయినాక. క్రీస్తు శరీరము కాదంట, ఏరే శరీరం అంట. మీరు ఏరే శరీరం ఎక్కడి నుంచి వచ్చింది? ఆదాము నుంచి, అవ్వ నుంచి వచ్చింది. సర్పము వారిని, మహిమలో ఉన్న వారిని అపవాది వా అవ్వను మోసం చేసి అంటాడు. ఏ సంతానం? సర్ప సంతానం ఉన్నది. మిమ్మల్ని ఏ నడిపిస్తున్నా మీకు అలవాటుగా మీకు తెలియట్లేదు, మీరు ఏం మాట్లాడుతారో మీకు తెలియట్లేదు. ఇంట్లో సమాధానం లేదు, పనిలో సమాధానం లేదు, వేసుకున్న వస్త్రములో సమాధానం లేదు, కుటుంబాలలో కూడా పిల్లలు అలాంటి సమాధానం లేదు. కోడలు వచ్చినప్పుడు కూడా, అత్తమామ వచ్చినప్పుడు కూడా మర్యాద మట్టు లేవు. లోబడి మనసత్వం లేదు అక్కడ. నేనే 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 అనే స్వభావం మీద నువ్వు ఎరగాలి. ఇవాళ నువ్వు క్రీస్తువో కాదో తెలుసుకొని పోతావు ఇక్కడి నుంచి. క్రీస్తు అయినవనుకో ఎప్పుడు ఆనందమే నీకు. తైలాభిషేకం నీ నెత్తి మీదనే ఉంటది. దేవుని పిల్లలారా, మనము దేవుని రాజ్యానికి వెళ్ళటానికి మన స్వయచిత్తం చేయొద్దు. దేవా, నీ చిత్తమేదో నన్ను జరిగించు, నా పిల్లల్ని, నన్ను, నా పనులని ఈ సంవత్సరం నీవు దీవించు, ఆశీర్వదించు అని మనము దేవుని ఎప్పుడైతే అడుగుతామో దేవుడు మనల్ని, మన కుటుంబాల్ని దేవుడు దీవిస్తాడు, మన పిల్లల్ని ఆశీర్వదిస్తాడు. నువ్వు వినని బిడ్డవైతే నువ్వు వచ్చినా నిష్ప్రయోజనమే, కానుకలు ఇచ్చినా నిష్ప్రయోజనమే, డబ్బులు ఇచ్చినా నిష్ప్రయోజనమే. దేవునికి ఇష్టం లేనిది ఏది చేసినా ఏమైతుంది? హెయిల్ అవుతాయి. ఒక తల్లిగారు సికింద్రాబాద్లో ఉంటారు. ఆ ఇద్దరు ఆడపిల్లలు ఆమెకి ఎయిర్పోర్ట్ లో జాబ్ చేస్తూ.